ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఏపీసీసీ అధ్యక్షురాలు sharmila house arrest అవ్వడం జరిగింది. మే రెండో తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా ఏపీకి రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అమరావతి పర్యటనకు దిగుతానంటున్న షర్మిలను హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. రిపీట్, హౌస్ అరెస్ట్ అయితే చేయడం జరిగింది. అయితే అసలు ఆమె ప్రధాన డిమాండ్స్ ఏంటి, ఎందుకు హౌస్ అరెస్ట్ చేశారనేది ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. అన్న నమస్తే కార్తీక్ అన్న.
నమస్తే.
ఏంటి ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారి హడావుడేంటి? దేశమంతా ఒక వాతావరణంలో ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల చేస్తున్నది ఏంటి? అమరావతి పర్యటన అకస్మాత్తుగా పెట్టుకోవటం, దీని వెనక ఆమె డిమాండ్స్ ఏంటి, అసలు కారణాలు ఏంటి?
నువ్వు కరెక్ట్. దేశమంతా ఒక రాజకీయ వాతావరణంలో, ఒక పర్టికులర్ వాతావరణంలో ఉంది.
అవును.
కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం వేరే వాతావరణంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను అడ్డుకోవటం, లేదా ప్రభుత్వాన్ని విమర్శించటం, జరుగుతున్న వాతావరణాన్ని డిస్టర్బెన్స్ చేయటం, ఇది మాత్రమే కాంగ్రెస్ పార్టీ పనిగా కనపడుతోంది. ఇవాళ షర్మిల గారు అమరావతి పర్యటనకు వెళ్ళదలుచుకున్నారు. ఎందుకు వెళ్ళదలుచుకున్నారు? మే రెండో తారీఖు ప్రధానమంత్రి గారు అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడానికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆమె యొక్క ఉద్దేశం ఏంటి? ప్రధానమంత్రి పర్యటనకు వ్యతిరేకంగా మాట్లాడటం, ప్రజల్ని రెచ్చగొట్టడం, అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయటం చేస్తా ఉన్నారు. మరి ఇలా చేస్తామంటే పోలీసులు సహజంగానే హౌస్ అరెస్ట్ చేస్తారుగా, అడ్డుకుంటారుగా. రెండోది, ఇప్పుడు ప్రధానమంత్రి గారి పర్యటన కంటే రెండు రోజుల ముందు నుంచే పూర్తిగా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా పోలీసులు తమ హ్యాండ్లోకి తీసుకుంటారు. ఇప్పుడు నడుస్తున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో ప్రధానమంత్రి సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన్ని హతమార్చారని చెప్పేసి తీవ్రవాదులు, ఉగ్రవాదులు, పాకిస్తానీ ప్రేరేపిత వ్యక్తులు చాలా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఆయన ప్రాణాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన ప్రత్యేకమైన పరిస్థితి మన సెక్యూరిటీకి, మన దేశానికి ఉన్నటువంటి సమయంలో వాళ్ళు ఏం చేయలేరు, మన ఇంటికి కూడా బేకలేరు, అది వేరే విషయం. కానీ కానీ ఒక సెక్యూరిటీ లెవెల్స్ అయితే విపరీతంగా ఉంటాయి కదా. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పార్టీ చీఫ్గా ఉన్నాము పర్యటన చాలా అనుమానంతో కూడుకొని చేయాలి. కానీ ఇప్పుడు ఆమె అలా చేయడానికి ఇష్టపడట్లేదు. నార్మల్గా వెళ్ళిపోతా, రోజువారీ వాతావరణం లెక్క నేను రైతులతో పోయి మాట్లాడతా, లేదు పార్టీ ఆఫీస్కి వెళ్తా, ఏదో అలా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది.
ఇక్కడ అసలు మూడు రాజధానుల ముఖ్య నేతల్లో ఏమి కూడా ఒకటి కదా అప్పట్లో.
అలా కాదు, నేను అనేది ఏంటంటే వైసీపీ మూడు రాజధానుల స్టాండ్ తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి? పైకి మాత్రం అమరావతి మా రాజధాని అని చెప్పారు కదా. మరి అమరావతిని కిలి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి దాని మీద వై కాంగ్రెస్ పార్టీ ఏమైనా పోరాటం చేసిందా?
లేదు.
చూపించి ఒక పోరాటం, గట్టిగా చేసిన పోరాటం. మరి అప్పుడు చేయనటువంటి పోరాటం ఇప్పుడు మాత్రం అమరావతి పునర్నిర్మాణ పనులు స్టార్ట్ అవుతున్న టైంలో మాత్రం ఎందుకు రాజకీయ పోరాటం చేస్తున్నారు, రాజకీయ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు? అంటే అమరావతి నిర్మించబట్టం మీకు ఇష్టం లేదా? ఆంధ్రప్రదేశ్కి రాజధాని తయారు కావటం మీకు ఇష్టం లేదా? లేదు మీ అన్న కిది చేసినటువంటి ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు పట్టాలు ఎక్కించడం మీకు ఇష్టం లేదా?
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో చెప్పాలి.
ఓకే.
అంటే ఒక మంచి పని జరుగుతున్నప్పుడు దాన్ని అడ్డుకునే ప్రయత్నాన్ని ఏ రకంగా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. సహజంగా విషయం ఏంటంటే పవన్, ఎవరో ఒకరు వంద మందిలో ఒకరు ఇద్దరు భూములు ఇచ్చే వాళ్ళలో కొంత నసుగే వాళ్ళు ఉండొచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళిద్దరిని ముందు పెట్టి ఆ ఒక్కరినో ముందు పెట్టి రాజకీయ రచ్చ చేయాలి, తమ రాజకీయ పబ్బం గడుపుకోవాలి అనే ప్రయత్నం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రాజకీయాల్లో తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం ఉంది అనేటువంటిది నా యొక్క ప్రగాఢమైన భావన. ఇప్పుడు షర్మిల గారు మా ఊరు రోజుల్లో అమరావతికి గతంలో ఎప్పుడు వెళ్ళలేదా ఏంటి? వాళ్ళ పార్టీ ఆఫీస్ గతంలో ఎప్పుడు వెళ్ళలేదండి, ఇప్పుడు మాత్రం ఎందుకు అడ్డుకున్నారంటే ఇప్పుడున్నది ఒక ప్రత్యేకమైన పరిస్థితి.
ఓకే.
కాబట్టి అప్పుడున్న ఇప్పుడున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనం అడ్డుకోవడం జరిగింది. దాంట్లో రాజకీయ రచ్చగా దాన్ని మార్చాలనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏమీ లేదు. ఇప్పుడు నిజంగా షర్మిల గారికి ఏమైనా ఉంటే తాడేపల్లి ప్యాలెస్ ముందుకెళ్ళి, అన్నా నువ్వు కిరి చేసినటువంటి అమరావతి నిర్మించబడుతుంది, నీ కళ్ళ ముందే నీ ఇంటి ముందే ఇలా అమరావతి రాజధాని కాబడుతా ఉంది, చూడన్నా నువ్వు కిరి చేద్దాం అనుకున్నావు కదా అని చెప్పగలిగితే ఓకే. కానీ అలా కాకుండా అమరావతిని కిరి చేసే ప్రయత్నాల కోసం, అమరావతి పునర్నిర్మాణం అడ్డుకునే ప్రయత్నాల కోసం వెళ్తే మాత్రం దాన్ని ప్రజలు ఊరుకోరు.
అసలు షర్మిల గారి కామెంట్స్ చూస్తే కన్సిస్టెన్సీ లేని కూటమి నేతలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటది. ముందు కన్సిస్టెన్సీ గురించి మాట్లాడుకుంటే షర్మిలకి ఎక్కడి నుంచి ఉంది? ఆ కన్సిస్టెన్సీ లేని ఒక ముఖ్య నేత పోయి అసలు కన్సిస్టెన్సీ లేని అంటే రాజకీయంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి అసలు నిశ్చితమైనటువంటి నిర్ణయాలు లేని ఒక పార్టీలో వెళ్ళి చేరడం జరిగింది. ఆమె ఇప్పుడు అమరావతి పర్యటన కోసం వస్తున్నటువంటి ప్రధాని మోడీ పర్యటన నేపథ్యంలో ఇప్పుడు ఏమి వెళ్ళి అక్కడ తిష్ట వేసి కూర్చున్నట్టు అంటుంది. అసలు దీన్ని ఏపీ ప్రజలు ఏ విధంగా చూస్తారనుకోవచ్చు?
ఎస్, వాస్తవంగా ఏంటంటే రాజకీయ పరిపక్వత లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ, వ్యక్తి షర్మిల. ఆమె యాక్చువల్గా నాకు ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ అని చెప్పి తెలంగాణలో పార్టీ పెట్టింది. తెలంగాణలో పార్టీ క్లిక్గా పోయేసరికి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో చేసింది. ఆ పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీని బండబూలు తిట్టింది. మళ్ళీ అదే పార్టీలో తీసుకుపోయి తన పార్టీని కలిపింది. ఆ పార్టీకి రాష్ట్ర చీఫ్ అయిపోయింది ఆమె. ఆమె ఆమె నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ పార్టీ. ఆమెమో నేను తెలంగాణలోనే ఉంటా, ఇక్కడ మాత్రమే రాజకీయం చేస్తా అని చెప్పిన ఆవిడ ఇలా ఆంధ్రప్రదేశ్లో రాజకీయానికి సిద్ధమైంది. సరే, చేస్తే చేసుకొని చేస్తే చేసుకొని ఆమె పార్టీని ఆమె ఇష్టం విలీనం చేసుకొని, కానీ తెలంగాణలో ఆమె నమ్ముకొని రాజకీయంగా ముందుకెళ్ళినటువంటి వాళ్ళకి ఏం చెప్తుందా సమాధానం? సరే ఓకే, అది కూడా పోని అది కూడా పోని ఆంధ్రప్రదేశ్లో నువ్వు రాజకీయం చేయదలుచుకున్నావు, ఇవాళ నీ వల్లే కదా రాష్ట్ర విభజన జరిగింది, నీ వల్లే కదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధాని కావాల్సింది, ఇప్పుడు రాజధాని నిర్మించబడతా ఉంది కదా, నిధులు నీ కళ్ళ ముందు వస్తున్నాయి కదా, నీ కళ్ళ ముందు ప్రాజెక్టులు కనపడుతున్నాయి కదా, ల్యాండింగ్ అవుతున్న కంపెనీలు కనపడుతున్నాయి కదా, ఇప్పుడు దాన్ని అడ్డుకునే ప్రయత్నాన్ని ఎలా చూడాలి అని నీకు రాజకీయ కన్సిస్టెన్సీ నీకు లేదని అర్థం చేసుకోవాలి.
ఇది ఇది ఇందాక మీరు చెప్పిన మాట కింద ఒక కంటిన్యూషన్ నేను చెప్పాలనుకుంటున్నా. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అతిపెద్ద జోక్ ఏదైనా ఉందంటే తెలంగాణ వైఎస్ఆర్ పార్టీ, అసలు అదే ఆ వైఎస్ఆర్ టీపీ పార్టీ.
వైఎస్ఆర్ టీపీ.
అసలు ఎంత పెద్ద కామెడీ అంటే పాలేరు నుంచే తిరుగుబాటు మొదలైంది కేసీఆర్ సామ్రాజ్యాన్ని పడగొట్టడానికి చెప్పి
పాలేరులో పార్టీ ఆఫీస్ కూడా పెట్టుకొని ఇక్కడ నుంచి ఎన్నికల్లో నిలబడుతున్నానని ప్రజలకు హామీ ఇచ్చింది. దాన్ని నమ్ముకొని చాలా మంది రాజకీయ కార్యకర్తలు షర్మిల వచ్చి నిలబడుతుంది, మేము గెలిపించుకోవాలని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, పిచ్చోళ్ళు అయ్యారు. ఆ పార్టీ వస్తుంది, మాకు పదవులు వస్తున్నాయని చెప్పేసి నమ్ముకుని పార్టీ డబ్బులు పెట్టుకున్న వాళ్ళు అంత పిచ్చోళ్ళు అయ్యారు.
అదే మీరు మీరు చెప్పిన వాగ్దానాలకి, మీరు ఇచ్చిన హామీలకి, మీరు పాలేరు తరపున తెలంగాణ తరపున ఎలా నిలబడతారని చెప్పి మీరు చెప్పిన మాటలకి పాలేరే కాదు తెలంగాణ మొత్తం నవ్వుకుంది ఆ రోజు.
ఇప్పుడు కూడా ఈవెన్ ఈ పర్టికులర్ పరిస్థితి కూడా ఆమె వెళుతా అందుకుని అమరావతి రైతులతో మాట్లాడడానికి, అమరావతి ప్రజలతో మాట్లాడడానికి, మళ్ళీ పోలీసులు అడ్డుకోవడానికి వచ్చినప్పుడు మాత్రం నేను ఆ పార్టీ ఆఫీస్కి పోతుంటే పోనీరు ఎందుకు, ఒక హైడ్రామా. అంటే అసలు చేద్దామనుకున్న పని వేరు, నేను వేరే పనికి వెళ్తున్నాను పోలీసులతో అబద్ధం చెప్పి మీడియా ముందు షో చేయటం అనేటువంటిది. ఏది ఏమైనా ఒకటి షర్మిల గారు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన పడతా ఉంది. ఇవన్నిటికంటే ముందు దేశం ఒక ప్రత్యేకమైన వాతావరణంలో ఉంది. దయచేసి ఇలాంటి టైంలో రాజకీయ కార్యక్రమాలకు బంద్ చేసుకోండి. దయచేసి ఇంట్లో కూర్చొని మీ అభిప్రాయం ఏంటో స్టేట్మెంట్ ఇచ్చుకొని మీడియాతో ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడండి తప్ప దయచేసి రాజకీయ కార్యక్రమాలకి కొన్ని రోజులు దూరంగా ఉండండి. మిమ్మల్ని ఎవరు అడ్డుకోరు. గతంలో మీరు అంత ప్రజాస్వామ్యతంగా మీ పార్టీ ఆఫీస్కి వెళ్ళారు, రాబోయే కాలంలో కూడా అంతే పార్టీ ఆఫీస్కి వెళ్ళొచ్చు. మీ పార్టీ ఆఫీస్ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా రాజధాని ప్రాంతంగా డెవలప్ కాబడతా ఉంది. రైతులు దాన్ని ఆశిస్తా ఉన్నారు. దయచేసి రైతులకు అండగా, ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే రాష్ట్ర విభజన చేసిన పాపం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి పాపమనాలో పుణ్యమనాలో అది వేరే విషయం. నేను మళ్ళీ మళ్ళీ అదొక అదో చర్చ.
అన్న ఇక్కడ హౌస్ అరెస్ట్ గురించి మేము ఖండిస్తున్నా దీన్ని మీరు తిష్ట వేసి కూర్చుంటే అసలు దీని గురించి మాట్లాడుకుంటే మీ పొలిటికల్ కాన్స్టిట్యుయెన్సీ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మమ్మల్ని మించిన టాపిక్ అది. కానీ ఈ రోజు అమరావతి పునర్నిర్మాణం కోసం అమరావతి అభివృద్ధి దిశగా అడుగులేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి పార్టీలకు కానీ ఆ ప్రభుత్వానికి కానీ మీరు కాలడ్డు పెడతాం కట్టెడ్డు పెడతాం అంటే ఇలాంటి చర్యలే ఉంటాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా
సో ఇలాంటి చర్యలు మీరు ఖండించినా ఏపీ ప్రజలు ఖండించరు. మీరు ఇంకా కాలడ్డు పెడతాం కట్టెడ్డు పెడతాం అంటే ఇలాంటి చర్యలు ముందు ముందు ఇంకా ఎన్నో ఉంటాయి. సో ప్రధాని మోడీని ఆహ్వానించండి, ఏపీ అభివృద్ధి దిశగా అడుగులు వేయడం కోసం మీ సూచనలు ఉంటే దాన్ని ఒక రాజకీయ పార్టీగా ఏపీలో మీరు కూడా పోటీ చేయాలన్న ఆ భావంతో దాన్ని ఎన్డీఏ కూటమికి అందించండి, సూచనలు ఇవ్వండి.
ఇంకా ఇంకా తన ఏదైనా చెప్పదలుచుకుంటే జగన్ ఇంటి ముందుకు పోయేసి అన్నా నువ్వు క్రియేషన్ రాజధాని నిర్మించబడుతుందని చెప్పేసి తాడేపల్లి ప్యాలెస్ వైపు ముందుకు పోయి బిగ్గరగా రమ్మని.
ఓకే, రైట్.
అది మాత్రం
షర్మిల గారు note this point. Thank you.